ఈరోజు మన సత్సంగంలో సత్సంగం అంటే ఏమిటి అనే దాన్ని తెలుసుకుందాం. సత్సంగమే పరమాత్మని చేరడానికి సులభమైన మార్గం. అంటే పరమాత్మని చేరాలి అంటే సత్సంగమే గొప్ప మార్గం. చిన్న మార్గం ఏదన్నా కానీ ఆ మార్గంలో పడితేనే భగవంతుని చేరగలుగుతాం. సత్సంగత్వంలో ఒక్క క్షణం గడపటం వల్ల జన్మ జన్మల సంస్కారం కలుగుతుందంట. సంస్కారం వాడు పూర్వజన్మ సంస్కారం పూర్వజన్మ సంస్కారం అంటారు కదా. ఒక్క క్షణం సత్సంగంలో గడిపితే ఎంతో మంచి సంస్కారం కలుగుతుంది. అందుకని ఒక కథ ఉంది, ఒకసారి అదేంటో తెలుసుకుందాం. ఒకసారి నారద మహర్షికి సత్సంగం అంటే ఏమిటి, దానివల్ల కలిగే ఫలితాలు ఏమిటి అనే సందేహం కలిగింది. దాన్ని నివృత్తి చేసుకోవటం కోసం శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఆయన్ని అడిగాడు. అప్పుడు శ్రీహరి, ఓ ఎంత మాత్రానికే నా దగ్గరికి రావాలా, అదిగో అక్కడ ఒక పురుగు పాకుతుంది, దాన్ని అడుగు అన్నాడు. అట్లాగే వెళ్ళి ఆ పురుగుని సత్సంగం అంటే ఏమిటి అని అడిగాడు నారదుడు. అడిగేసరికి దానికి ఆ పురుగు సత్సంగం అంటే అంటూ ప్రాణం వదిలేసిందంట. నారదుడు ఇలా జరిగింది ఏమిటా అనుకుంటూ మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఈసారి అదిగో అక్కడ చెంగనాలు పెడుతున్న కోడిదూడను అడుగు అన్నాడండి. అక్కడికి వెళ్ళి అడగంగానే కోడిదూడను అదే ప్రశ్న అడగతున్నాడు, అది ప్రాణాలు వదిలేసింది. నారదుడు మళ్ళీ విష్ణువు దగ్గరికి వెళ్తే ఒక లేడి పిల్లని పిల్లని కంటోంది, పుట్టి ఆ పిల్లని అడుగు చెబుతుంది అన్నాడండి. నారదుడు అప్పుడే పుట్టిన లేడి పిల్లని అడిగాడు. నారదుడికి అదే అనుభవం అయింది. నారదుడు బాధపడుతూ గట్టి పట్టుదలతో మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. విష్ణువు చిద్విలాసంగా నారద నవ్వుతున్నాడు. నారద, కాశీరాజుకు ఒక చక్కటి కుమారుడు పుడుతున్నాడు, అతనిని అడిగి నీ సందేహం తీర్చుకో అన్నాడు. అప్పుడు నారదుడు, స్వామి మీరు నా స్వామి స్వామి మీరు నా సందేహం తీర్చుకునేందుకు వెళ్ళమంటున్నారా, లేక బిడ్డను ఏదైనా అపాయం జరిగితే నాకు దేహశుద్ధి చేస్తారనే ఉద్దేశంతో అక్కడికి పొమ్మంటున్నారా అని అడిగాడు. దానికి శ్రీ మహావిష్ణువు, అటువంటిది ఏమీ లేదు, జరగదు, వెళ్ళు అన్నాడు. ఈసారి నీ సందేహం తప్పక తీరుతుంది, నీ రాకతో వాళ్ళు ఎంతో సంతోషిస్తారని చెప్పడంతో నారదుడు కాశీరాజు ఇంటికి వెళ్ళాడు. కొడుకు పుట్టిన ఆనందంలో అక్కడ వాళ్ళందరూ ఘనంగా సంబరాలు జరుపుకుంటున్నారు. సరిగ్గా అదే సమయంలో నారదుడు అక్కడికి రావడంతో వారంతా సంతోషంతో స్వాగతం పలికి అతిథి మర్యాదలు చేశారు. నారదుడు ఆ బిడ్డను ఆశీర్వదించి నా సందేహం తీర్చవలసింది అంటూ వచ్చిన విషయం చెప్పాడు. అప్పుడు ఆ బిడ్డ ఏమన్నాడంటే, స్వామి, మీరు నన్ను ఈ ప్రశ్న ముందు పురుగుగా ఉన్నప్పుడు, తర్వాత కోడెదూడగా ఉన్నప్పుడు వేశారు, ఆ తర్వాత జింక పిల్లగా ఉన్నప్పుడు వేశారు. ఆ మాట వినటం చేత జన్మలన్నీ రహితమయ్యి ఈ జన్మ సంప్రాప్తించింది అన్నాడు. కేవలం సత్సంగం అనే ఒక్క మాట వినటం వినటంతో నాకు ఒకదాని తర్వాత మరొకటి ఇన్ని పవిత్ర జన్మలు లభించాయి కదా. మరి ఇక నిజంగా సత్సాంగత్యం చేస్తే దాని ఫలితం ఎలా ఉంటుందో కదా. నేను నీకు సర్వదా కృతజ్ఞుడిని అన్నాడు ఆ బాలుడు. ఇది సత్సంగం మహిమ. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. జగద్గురు ఆదిశంకరుల వారు సంగము అంటే అన్నిటి మీద ప్రగాఢమైన అనుబంధం ఏర్పడటం అని అర్థం. సంగం అంటే దాని మీద అనుబంధం ఏర్పడటం అని అర్థం. అంటే ఆ సత్తు పదార్థం మీద ప్రగాఢమైన అనుబంధం ఏర్పడింది అనుకోండి, అప్పుడు నిస్సంగం అంటే దేని యందు ఏ విధమైన అనురక్తి లేకుండా పోతుంది. బాహ్యమైన విషయాల మీద అనురక్తి, ఆశ, బంధం, మరి మోహం లేకుండా పోతుంది. అది ఏమవుతుంది, అది ఎట్లా ఏడిపిస్తుందంటే సంగం సంకళ్ళలాగా మానవుణ్ణి బంధిస్తుంది. బాహ్యమైన వాటి యందు సంగం మానవుణ్ణి సంకెళ్ళలాగా మానవుణ్ణి బంధిస్తుంది. విషయవాసనలు తగులుకుంటున్న కొద్దీ మానవుడు పతనమైపోతాడు. వీటన్నిటికీ విరుగుడేంటి అంటే సత్సంగం. సత్సంగమే పరమాత్మను చేరడానికి సులభమైన మార్గం. సత్సంగం అంటే ఎన్నిసార్లు చెప్పుకున్నా తీరదు.
సత్ అంటే సత్యమైన ఆ పరమాత్మని కూడి ఉండటం, అనుబంధ దాని ఆయనతో అనుబంధం కలిగి ఉండటం, కూడి ఉండటం అని అర్థం. ఆయన గురించి తెలుసుకోవటము, ముందు ఆయన గురించి తెలుసుకోవటం, ఆ తర్వాత ఆయనతో కలిసి ప్రయాణం చేయటం, తర్వాత ఆయనలో కలిసిపోవటం అనేదే ఈ సత్సంగం యొక్క అర్థం. మరి దీన్ని బట్టి మీరందరూ చేసుకుంటారని భావిస్తున్నాను. ఎందరో మహాపురుషులు పురుషుల సత్సంగం వల్ల మనకి మానవ జన్మ ప్రాప్తించింది. దీన్ని సార్థకం చేసుకోవాలి తప్ప పాడు చేసుకోకూడదు అని ఈ కాల్పనిక కథ సారాంశం. మన పురాణాలు యథాతథాలు కావు, కానీ వాటి యందు దాగి ఉన్న నీతిని గ్రహిస్తే మాత్రం అందులో ఉన్న యథార్థం అర్థమవుతుంది. అందుకే తత్వచింతన అవసరం అని చెప్పారు. అంటే ఉన్న వాటిలో మనకి బాగా హత్తుకోవటానికి గాను కొన్ని ఉదాహరణలు చెప్తారు కదా, అట్లా కొన్ని కొన్ని చెప్పవచ్చు. కనుక దాంట్లో ఉన్న యథార్థాన్ని అర్థం చేసుకోవాలి. మరి దాంట్లో ఉన్నటువంటి తత్వచింతన అవసరం కనుక చెప్తారు, దాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి అని చెప్తున్నారు. సత్సంగం యొక్క గొప్పతనాన్ని ఈరోజు మనం సత్సంగంలో తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.